ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. నీలా నీవేనా కొన్నది రైతు? అమ్మింది ఎవరు? నీవేనా? ఏం పేరు? చిన్న శివన్న, బుడ్డారెడ్డిపల్లి చిన్న శివన్న అయితే ఈ కోడెలు అమ్మిండు వీళ్ళ రైతులకు. ఆ రైతులు కూడా ముందరనే ఉన్నారు. ఎంత పెట్టి కొంటారు మీరు వీటిని? కరెక్ట్ చెప్పు. నీవా? ఈయన నీవేనా కొన్నది? ఫండ్స్ ఇదే రైతు కొన్నాడు. ఎక్కడి నుంచి వచ్చి కొన్నారు మీరు? కర్ణాటక స్టేట్. ఎక్కడ జిల్లా? యాదగిరి జిల్లా, కర్ణాటక రైతులు అయితే రెండు లక్షల యాభై వేలు పెట్టి అయితే కొన్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి కోడెలు? రెండు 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 పళ్ళ కోడెల. ఎంత ఉన్నాయి హైట్ ఇట్లా? అరవై సైజులో ఉన్న ఈ కోడెలు అయితే రెండు లక్షల యాభై వేలు అట. ఏం పేరు నీ పేరు? తిప్పన్న. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఏం వ్యవసాయానికే కొన్నారా? సేద్య పనులకే ఈ కోడెలు అయితే కొన్నారట. రెండు పళ్ళ మీద ఉన్నాయంట. Two lakh fifty thousand Pebbair మార్కెట్లో వీటికి పలికిన ధర అనేది ఈ విధంగా ఉంది. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శివన్న ఎంత చెప్పినావు ఫస్ట్? మూడు ఇరవై చెప్పి ఫైనల్గా రెండు లక్షల యాభై వేలకు ఇచ్చినావు. ఫండ్స్ రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఏం వ్యవసాయం నేర్పినావు? ఏం నేర్పినావు? గడమే. ఎన్ని నెలలు నీతోనికి వచ్చేవి? రెండు నెలలు అవుతుంది. పొడుచుకోంగి ఇట్లా ఉన్నదేమన్నా?
ఏది పిల్లలేమన్నా.
పిల్లల్ని కూడా ఏమన్నా?